శ్రీ జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని. teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అతండి పురాణ కాలక్షేపంలో మాఘ పురాణంలో ఇప్పుడు చెప్పబోయేదండి ఏడవ అధ్యాయం. ఏడవ అధ్యాయాన్ని ఏడవ రోజు పురాణాన్ని చెప్తున్నాను అనమాట అండి. ఈ ఏడవ రోజు పురాణానికి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇక ఏడవ రోజు యొక్క పురాణ కాలక్షేపంలో ఉండేటువంటి విశేషాంశాలన్నిటినీ కూడా క్షుణ్ణంగా తెలుసుకుందామండి. ఇక పురాణ కాలక్షేపాన్ని మొదలు పెడుతున్నాను. లోభికి కలిగిన మాఘమాస స్నాన ఫలము. లోభి అంటే ఎవరికి ఎటువంటి దానము ధర్మము ఇంకా రూపాయి అదే ఎంగిలి చేత్తో కాకిని కూడా విదల్చడు అనేటువంటి వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు లోభి అని చెప్తాను అనమాట అండి. అతనికి టండి మాఘమాస స్నానం చేత ఎటువంటి ఫలితము కలిగింది అనేటువంటిది ఈ అధ్యాయంలో తెలుసుకోగలుగుతున్నాం. వశిష్ఠ మహర్షి పార్వతితో పరమేశ్వరుడు చెప్పిన పిసినారి వృత్తాంతమును దిలీపుడు ఇట్లు తెలియజేశాను. ఇక్కడ మనం ఏంటంటే పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పారండి. ఆ పార్వతీదేవి పరమేశ్వరుడు చెప్పినటువంటి ఈ అధ్యాయం యొక్క విశేషాంశాన్ని వశిష్ఠ మహర్షి దిలీప్ మహారాజునకు చెప్తున్నాడు అని అర్థం చేసుకోవడమేనండి. పార్వతి చాలా కాలం క్రిందట దక్షిణ ప్రాంతమందు వసంతవాడాయను నామము గల పెద్ద నగరము ఉండేను. అదనమాటండి. చాలా కాలం క్రిందట వసంతవాడ అనేటువంటి ఏ ప్రాంతం, దక్షిణ ప్రాంతమందు అను పెద్ద నగరం అనేటువంటిదే ఉందిటండి. అందు బంగారు శెట్టి అని వైశ్యుడు ఒకడు ఉండెను. అతని పేరు ఏంటంటే బంగారు శెట్టి. అతను వైశ్యుడు. వైశ్యుడు అంటే కోమట్లు అదనమాట అండి. అతని పేరు భ అతని పేరు అదనమాట అండి. అందు బంగారు శెట్టి అని వైశ్యుడు ఒకడు ఉండెను. అతని భార్య పేరు తాయారమ్మ. అతని భార్య పేరు తాయారమ్మ. బంగారు శెట్టి పిసినుగొట్టు తనకున్న పిత్రార్జిత సంపదయే లెక్కకు మిక్కుటముగానున్నది. అంటే లెక్కకు మిక్కుటముగా అంటే ఎక్కువగా, లెక్క పెట్టలేనంతకని ఇంకా ఎక్కువగా ఉంది అని అర్థం అనమాట అండి. కానీ అతడు ఇంకనూ ధనాశ కలవాడై ఇంకనూ ధనాశ కలవాడై తన వద్దనున్న ధనమును వడ్డీలకిచ్చి మరింత సంపన్నుడయ్యను. వడ్డీ వ్యాపారం అనేది ఉంటుంది కదండి, అదే. కానీ ఒక్కనాడైనను శ్రీహరిని ధ్యానించుట కానీ దాన ధర్మములు చేయుట దాన ధర్మములు చేయుట కానీ ఎరుగడు అదనమాట అండి. అంతేగాక బీద ప్రజలకు వారి ఆస్తులపై వడ్డీలకు రుణాలిచ్చి ఆ అనుకున్న గడువుకు రుణం తీర్చనందున తప్పుడు సాక్ష్యాలతో వారి ఆస్తులు సైతము స్వాధీనపరుచుకునేవాడు. అదనమాట అండి. వాళ్ళు తీర్చకపోతే స్వాధీనపరచుకోవటం జరిగేదనమాట అండి. స్వాధీనపరచుకుని ఒకనాడు బంగారు శెట్టి గ్రామాంతరము వెళ్ళాను, అంటే గ్రామంకి అవతలకి వెళ్ళాడు అని అర్థం అనమాట అండి. ఆ రోజు సాయంత్రం ఒక ముదుసలి బ్రాహ్మణుడు బంగారు శెట్టి భార్యను చూచి తల్లి అంటే ఒక జగన్మాతని తల్లి అంటాం కదండి, అలాగ భావించి నేను ముసలివాడను, నాకు వయసు అయిపోయింది, ముసలివాడను, నా గ్రామము చేరవలయునన్నా, నా గ్రామానికి వెళ్ళాలనుకుంటే కనుకను ఏమని చెప్తున్నాడంటే నా గ్రామమునకు చేరవలయునన్నా ఇంకనూ పది ఆమడలు వెళ్ళవలసి ఉన్నది. ఆమడలు అంటే ఇప్పుడు అదే కిలోమీటర్లు అనుకోండి, ఒక ఆమడ ఒక కిలోమీటర్ కింద లెక్క వేసుకోవచ్చు అనమాట. కాబట్టి అది ఇప్పుడు చీకటి కాబోతున్నది, అంటే సంధ్యవేళ అయిపోయింది, ఇంకా వెళ్ళలేను అని చెప్పడం అనమాట అండి. ఆకాశంలో మేఘాలు ఉరుముతున్నాయి. ఆకాశంలో మేఘాలు అనేటువంటిది ఉరమటం అనేటువంటిది జరిగింది. ఉరుమడం అంటే తెలుసు కదండి, మెరుపులు ఉరుములు. అది చలిగాలికి వణికిపోతున్నాను, నాకు చలికి గాలికి వణికిపోవటం జరుగుతోంది. మీ ఇంటి వద్ద రాత్రి గడుపు నిమ్ము, అంటే అరుగు మీద పడుకుంటాను, నీకు ఎంతైనా పుణ్యం ఉంటుంది, నీకు ఇంత అంత అనేది కాదు, పుణ్యం ఉంటుంది. నేను సద్బ్రాహ్మణుడును, నేను దొంగని కాదు, ఏమీ కాదు. సదాచార వ్రతుడును, నేను సదాచారాన్ని నమ్మినటువంటి వ్యక్తిని. నీకెంతైనా ప్రాతకాలమున మాఘస్నానము చేసి, నేను ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని మాఘస్నానం చేసి వెళ్ళిపోయేదను. ఏకంగా ఇక్కడ ఉంది కదా నదే అదిను, స్నానం చేసి వెళ్ళిపోతాను అని బ్రతిమలాడాను. అంటే అమ్మ ఉంచుకో అమ్మ, నీ దయమ్మ అని చెప్పి బ్రతిమలాడుకోవటం జరిగిందేమని. తాయారమ్మకు జాలి కలిగాను. పాపం అతను చెప్పిన మాటలకి ఈమెలోకి జాలి అనేటువంటిది కలిగింది. వెంటనే తమ అరుగు మూల శుభ్రం చేసి, ఒక చీపురు కట్ట తీసి అరుగు మూలను శుభ్రం చేసి అందొక తుంగ చాప వేసి, తుంగ చేపలు అందరికీ తెలుసండి, ఇప్పుడు ప్లాస్టిక్ వస్తున్నాయి కానీ తుంగ అనేటువంటి దానితోటి తా చాప అనేటువంటిది తయారు చేస్తారు, కొన్నాళ్ళకి పోతుంది కాబట్టి అదనమాట అండి. ఆ తుంగ చేప వేసి కప్పుకొనుటకు వస్త్రం ఇచ్చి, ఒక అంగవస్త్రం లాంటిది ఇచ్చి తర్వాత పడుకోండి అని చెప్పింది. ఆమె దయార్థ హృదయమునకు ఆ వృద్ధ బ్రాహ్మణుడు సంతసము పొందాను. దయార్థ హృదయం అంటే జాలి, దయ అంటే అదే ఆర్ద్రత అంటే చెమ్మతోటి ఉండేటువంటి, ఇంకా మనసుని చెప్పలేమన్నమాట అండి, అదనమాట. ఆ విధంగా ఆ తాయారమ్మ చక్కగా చేసిందండి. అక అతను ఏం చేశాడంటే పడుకోవటం జరిగిందనమాట అండి. తాయారమ్మ ఒక ఫలమునిచ్చి దానిని భుజింపమని చెప్పి, ఆర్య మాఘస్నానం చేసి వెళ్ళేదనని అన్నారు కదా, ఆ మాఘస్నానం ఏమనగా సెలవిండు, అంటే సెలవు, దాని గురించి చెప్పండి, వినుటకు కుతూహలముగానున్నది, నాకు వినాలనేటువంటి ఒక కుతూహలము కలుగుతోంది, అంటే ఆత్రత లాంటిది కలుగుతోంది అని చెప్పడం జరిగిందనమాట అండి.
కాబట్టి అతను చెప్పడం మొదలు, ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పడానికి సంసిద్ధులయ్యి ఉన్నారన్నమాట అండి. ఏ విధంగా చెప్తున్నాడో చూడండి. మాఘమాసం గురించి చెప్పుటకు సఖ్యము కాదు. మాఘమాసం ఇంత అంత అని చెప్పటానికి సఖ్యం. ఈ మాఘమాసములో నది ఎందు కానీ, తటాకమునందు కానీ, లేక నూతి ఎందు కానీ సూర్యోదయం అయిన తర్వాత చన్నీళ్ళ స్నానము చేసి విష్ణు మందిరానికి వెళ్ళి తులసీదళములతోనూ పూలతోనూ పూజ చేసి స్వామివారి ప్రసాదమును స్వీకరించవలెను. ఈ విధంగా చెప్పాడనమాట. తర్వాత మాఘపురాణమును పఠించవలెను. ఆ తర్వాత మాఘపురాణము అనేటువంటిది చదువుకోవాలి. ఇట్లా ప్రతిదినము విడవకుండా నెల రోజులు చేసి ఆఖరున బ్రాహ్మణ సమారాధన దాన ధర్మములు చేయవలెను. అంటే మన శక్తి అనుసారము ఒక బ్రాహ్మణునికి చేయొచ్చు, ముగ్గురు చేయొచ్చు, లేకపోతే ఇద్దరికి చేయొచ్చు, అదనమాట అండి. దాన ధర్మం చేసి మన శక్తి అనుసారము దక్షిణ ఇవ్వటము అనేటువంటిది తెలుసుకోవాలన్నమాట. ఇట్లు చేసిన ఎడల మానవుని రౌరవాది నరక విశేషములలో పడవేయు అశేష మహాపాపములు వెంటనే నశించిపోను. అంటే మనం చనిపోయిన తర్వాత రౌరవాది నరకాలు అనుభవిస్తామంటామండి. అటువంటిది అనుభవించక్కర్లేకుండగానే మనం పుణ్యలోకానికి వెళ్ళిపోతాము అని చెప్పడం అనమాట అండి. ఒకవేళ ఈ నెల రోజులు చేయలేని వారు ఏవైనా కారణాల చేత నెల రోజులు చేయలేకపోవచ్చండి. వృద్ధులు రోగులు ఒక్కరోజైనను అనగా ఏకాదశి నాడు కానీ, ద్వాదశి నాడు కానీ, లేక పౌర్ణమి నాడు కానీ పై ప్రకారము చేసినచో సకల పాపములు తొలగి సిరి సంపదలు పుత్ర సంతానము కలుగును. ఏదో ఒక్కరోజైనా పరమేశ్వరుని తలుచుకుని నదీ స్నానం చేయటంలో ఎంత విశేషమున్నదో తెలియజెప్పబడుతోందనమాట అని చేసినచో ఈ విధంగా మనకి పుస్తకం. ఇది నా అనుభవంతో తెలియజేయుచున్నాను. ఇది నా అనుభవంతో నేను వేరే చెప్పింది కాదండి, నేను అనుభవించినటువంటి దానిని మీకు తెలియజేస్తున్నాను అని చెప్పటం జరిగిందనమాట అండి. ఇది ఇంకా చెప్పగానే ఆ యొక్క మాటలకు తాయారమ్మ మిక్కిలి సంతోషించి తాను కూడా ప్రాతకాలంలో బ్రాహ్మణునితో పాటు నదికి పోయి స్నానము చేయుటకు నిశ్చయించుకొనెను. అంటే నిర్ణయించుకుంది, నేను కూడా ఎలాగో అలా వెళ్ళి స్నానం చేసి వద్దామని అనుకుందనమాట. అంతలో పొరుగురికి వెళ్ళిన భర్త బంగారు శెట్టి ఇంటికి రాగా ఆమె అతనికి మాఘమాసం గురించి చెప్పి తాను తెల్లవారుజామున స్నానంకు పోదును అని తెలియజెప్పింది. భార్య చెప్పిన మాటలకు బంగారు శెట్టికి కోపం వచ్చి వంటి నిండా మంటలు బయలుదేరినట్టుగా పళ్ళు పటపటా కొరికి, ఓసి వెర్రిదానా, ఎవరు చెప్పినారే నీకు ఈ సంగతి? మాఘమాసం మనం ఏంటి, స్నానమేమిటి, వ్రతము దానములేమిటి? నీకేమైనా పిచ్చి పట్టినదా? చాలు చాలు, అధిక ప్రసంగము చేసినావు, నోరు నొక్కివేయుదును. డబ్బును సంపాదించుటలో పంచప్రాణములు పోవచున్నవి. ఎవరికిని ఒక్క పైసా కూడా వదలకుండా వడ్డీలు వసూలు చేస్తూ కూడబెట్టిన ధనమును దానము చేయుదువా?
చలిలో చన్నీళ్ళు స్నానం చేసి పూజలు చేసి దానములు చేస్తే ఒళ్ళు ఇల్లు గుల్లాయి నెత్తి పైన చెంగు వేసుకుని భిక్షాందేహి అని అనవలసిందే, జాగ్రత్త వెళ్ళి పడుకో అని కోపగించినాడు. చూశారండి, భార్య చెప్పిన దానికి పొరుగురు నుంచి వచ్చేసిన భర్తకి భార్య ఈ విధంగా చెప్పింది. ఎప్పుడైనా ఏ పని చేస్తున్నా ముందర భార్య అనేటువంటిది భర్తకి చెప్పి భర్త అనుమతితోటి వెళుతుందనమాట. ఒక వాళ్ళు రాకపోయినా మన్ని కూడా పంపిస్తూ ఉంటారు ఒక్కొక్క చోటకి. కాబట్టి అలాగా భర్తకి చెప్పింది. ఈ చెప్పిన దాని విషయాన్ని గ్రహించి ఆయన దానం లేదు, ధర్మం లేదు, స్నానం లేదు, గీనం లేదు అంటూ ఈ విధంగా వారించి వారించటం అనేటువంటిది జరిగింది. వెళ్ళి పడుకో అని చెప్పటం జరిగింది. ఆ రాత్రి తాయారమ్మకు నిద్ర పట్టలేదు. ఏం చెయ్యాలి ఏమిటి, భర్త చెప్తే ఇలా అన్నాడు, ఆ యొక్క వృద్ధ దంపతుడు ఈ విధంగా చెప్పాడు, నేనేం చెయ్యాలి అనుకుంటూ నిద్ర పట్టలే. ఎప్పుడు తెల్లవారునా, ఎప్పుడు నదికి వెళ్ళి స్నానము చేతున్నాయని ఆతృతగా ఉన్నది. కొన్ని ఘడియలకు తెల్లవారినది, అంటే కొన్ని గంటలకు తెల్లవారడం జరిగింది. తాను కాలకృత్యములు తీర్చుకొని ఇంటికి వచ్చి ఉన్న వృద్ధ బ్రాహ్మణునితో మగనికి చెప్పకుండా, అంటే భర్తని లేపకుండా చెప్పకుండా చెప్తే స్నానం చేయవద్దు అని చెప్పి అనుకుంటాడని చెప్పేసి బయలుదేరి ఆ నదికి వెళ్ళిపోతుందన్నమాట అండి. కాబట్టి తాను కాలకృత్యం తీర్చుకుని ఆ వృద్ధ బ్రాహ్మణునితోటి నది స్నానం చేయటానికి వెళ్ళిపోయింది. ఈలోగా బంగారు శెట్టి పసిగట్టి ఒక దుడ్డు కర్ర తీసుకొని, ఒక దుడ్డు కర్ర అంటే తెలుసు కదండి, కొట్టేటువంటి, నదికి పోయి నీళ్ళల్లో దిగిన భార్యను కొట్టబోవచుండగా ఆ ఇద్దరు కొంత తడువు నీళ్ళలో పెనుగులాడిరి. పెనుగులాడిరంటే ఒకరికొకరు ఇలా తోసుకోవటం అది జరిగిందనమాట అండి. అటులాగుటచే ఇద్దరికి కొట్టుపోవచుండగా, నీళ్ళలో దిగి భార్యను కొట్టబోచుండగా ఇద్దరు కూడా నీళ్ళలో పెనుగులాట జరగటం, ఇద్దరికి మాఘమాస ఫలము దక్కినది. ఈ విధంగా భయంతో కానీ భక్తితో కానీ ఇష్టం ఉన్నా కానీ ఇష్టం లేక కానీ చేసిన మాఘస్నాన ఫలం అనేటువంటిది దక్కుతుంది. ఆ విధంగా దక్కి మొత్తం మీద బంగారు శెట్టి భార్యను కొట్టి ఇంటికి తీసుకువచ్చేసినాడు. కొన్ని సంవత్సరములు జరిగిన తర్వాత ఒకనాడు ఇద్దరుకి ఒక వ్యాధి సోకి ఇద్దరు కూడా ఒకేసారి మరణించటం అనేటువంటిది జరిగింది. అలా జరిగినప్పుడు బంగారు శెట్టిని తీసుకుని పోటుకు యమకింకర్లు వచ్చి కాలపాసం వేసి తీసుకుని పోవచ్చు. తాయారమ్మని తీసుకుని పోవటానికి విష్ణుదూతలు విష్ణు యొక్క రథాన్ని తీసుకువచ్చి ఆ రథం పైన ఎక్కించుకుని తీసుకుని పోచుండిరి. అప్పుడు తాయారమ్మ యమభటులతో ఇట్లు పలికెను, ఓ యమభటులారా, అంటే విష్ణు యొక్క దూతలను ఆగమనమని యమదో యమభటులతోటి చెప్తుంది. ఓ యమభటులారా, ఏమిటి అన్యాయం? అన్యాయం ఏమిటి?
నన్ను వైకుంఠానికి తీసుకెళ్ళిపోతున్నారు, నా భర్తను యమలోకానికి తీసుకుని పోవట ఏమిటి, ఇద్దరము సమానమే కదా అని వారిని ఉద్దేశించి అడుగగా, ఓ అమ్మ, నీవు మాఘమాసములో ఒక దినమున నదీ స్నానము చేయగా నీకు ఈ ఫలము దక్కినది. కానీ నీ భర్త అనేకులను హింసించి అన్యాయముగా ధనార్జన చేసి అనేకుల వద్ద అసత్యములాడి నరకమును భయము లేక భగవంతునిపై భక్తి లేక వ్యవహరించినందులకే యమలోకానికి తీసుకుని పోచున్నాము అని యమభటులు పలికిరి. ఈ విధంగా పలికారు. ఆమె మరలా వారిని ఇట్లు పలి, నేను ఒకే దినమున స్నానము చేసినందున పుణ్యఫలము కలిగినప్పుడు నన్ను కొట్టుచు నాతో నా భర్త కూడా నీట మునిగినాడు. చూశారండి, మరి కొడుతున్నప్పుడు నీళ్ళలో మన అనేక సినిమాల్లో చూడలేదండి, ఒకరు మునుగుతాడు మళ్ళీ ఇంకొకరు మునుగుతారు, ఇలా ఉంటుంది కదా. అలాగే ఆ విధంగానే నన్ను నా భర్తను కొడు కొడుతున్నాడు, కొడుతున్నప్పుడు ఆయన కూడా మునగడం అనేటువంటిది జరిగింది అని చెప్పి చెప్పిందనమాట. మరి శిక్షించుటలో ఇంత వ్యత్యాసం ఎలా కలిగాను? వ్యత్యాసము అంటే తేడా, తేడా ఎలా కలిగింది అని అనగా ఆ యమభటులకు సంశయము కలిగి, సంశయం అంటే అవును కదా, మరి ఆయన ఆవిడ ఒకే రోజున ఒకేసారి చేశారు కదా, ఆమెకి విష్ణులోకానికి వెళ్తోంది, మనం యమలోకానికి తీసుకెళ్తున్నాం అనేటువంటి సంశయం అనేటువంటిది కలిగిందనమాట అండి. కలిగి ఈ ఏమీయూ తోచక చిత్రగుప్తుని వద్దకు జరిగిన సంగతిని ఆమె వేసిన ప్రశ్నను తెలియజేసిరి. చిత్రగుప్తుడు అనేటువంటి వానికి చెప్పడం జరిగింది. చిత్రగుప్తుడు వారి పాపపుణ్యములు పట్టిక చూడగా ఇద్దరికూ సమానమైన పుణ్యఫలము వ్రాసి ఉన్నది. మరి ఇద్దరు ఒకే రోజు చేశారు కదండి, కాబట్టి ఈ విధంగా ఒకే రోజు చేసినా చేయకపోయినా ఇద్దరిది ఒక్కొక్కసారి చేసిన స్నానఫలమే కాబట్టి ఇద్దరిది సమానంగానే ఉంది అని చెప్పి అనుకోవటం జరిగిందనమాట అండి. కాబట్టి ఇలా జరిగిన పొరపాటునకు చిత్రగుప్తుడు విచారించి బంగారు శెట్టిని కూడా వైకుంఠం తీసుకుని పొమ్మని విష్ణుదూతలతో చెప్పాను. విష్ణుదూతలతో చెప్పడం జరిగింది. విష్ణులోకమునకు ముందు వెళ్ళి ఉన్న తాయారమ్మ తన భర్త గతి ఏమయ్యనో అని ఆతురతతో ఉండగా బంగారు శెట్టి పుష్పక విమానం మీద తెచ్చే వైకుంఠంలో విడిచిరి. పాపం ముందుగా వెళ్ళిపోయిందండి, మరి విష్ణుదూతలు వచ్చి తీసుకెళ్లారు కదా, కాబట్టి అయ్యో నా భర్త ఏమయ్యాడు ఏమిటనేది ఆలోచించిందండి. ఆయన్ను కూడా పుష్పక విమానంలో తెచ్చి వైకుంఠానికి విడిచివేశారు. భార్యాభర్తలిద్దరూ మిక్కిలి సంతసము పొందిరి. రాజా వింటివా, భార్య వలన భర్తకు కూడా ఎటులు మోక్షము కలిగెను. భార్య వలన భర్త కూడా మోక్షం కలిగింది. భర్త దుర్మార్గుడై పిసునుగొట్టుగా వ్యవహరించినను భార్య యాదాలాపముగా ఒక్కరోజు మాఘస్నానము చేసినందున ఇద్దరికిని వైకుంఠ ప్రాప్తి కలిగినది. కనుక మాఘమాస స్నానము నెల రోజులు చేసినచో మరింత మోక్షదాయకము అగును అనుటలో ఎటువంటి సందేహము లేదు అని ఈ యొక్క వశిష్ఠ మహర్షి దిలీపు మహారాజునకు చెప్పటం జరిగిందండి. కాబట్టి మన మాఘమాసం యొక్క గొప్పతనాన్ని ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క విధంగా తెలుసుకుంటున్నాము. ఏడవ అధ్యాయము పూర్తి అయినది. మరి మనము కూడా మనకి చేతనైనంత విధంగా మాఘమాసం యొక్క ఫలితాన్ని పొందుదామండి. అందరూ కూడా పొందాలని ఈ సూర్యకుమారి ఆశిస్తున్నదండి. మరి ఇందులోని తప్పులుంటే ఒప్పులుగా భావించి పెద్ద మనసుతోటి ఆశీర్వదించండి. మరి ఈ యొక్క ఫలాన్ని పరమేశ్వరార్పణమస్తు. ఏడో అధ్యాయం యొక్క ఫలాన్ని పరమేశ్వరార్పణమస్తు అదనమాట అండి. మరి అందరూ కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జనా సుఖినో భవంతు. ఇది ఎన్ని నిమిషాలు వచ్చింది?